ఒక 10 నిమిషాలు మీరు ప్రిపేర్ అయిపోండి.
అని చెప్పి తెలియజేస్తున్నా. మొట్టమొదటిగా భోజనం చేసి ఈరోజు మీ అందరి రుణం ఏదైతే భర్తను వదిలేసిన ఒంటరి మహిళలు ఉన్నారు, ఆ వంచి డైరెక్ట్ గా మన ఊరికి, మన గ్రామానికి.
13 నుంచి 14 నెలల పాలన కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఉత్సాహం చూస్తున్నారు. స్త్రీ శక్తి అనగానే కూటమి ప్రభుత్వంలో ఏదైతే ఉన్నటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ఎలక్షన్ల ముందు చెప్పిన మాటని సూపర్ 6 అంటూ ముందుకొస్తే ఈ రోజు ఆ సూపర్ 6 పథకాలని సూపర్ హిట్ చేసి ప్రతి ఒక్క ఆడబిడ్డ కళ్ళల్లో ఆనందం నింపే విధంగా ఒక పెన్షన్ కావచ్చు, అదే రకంగా తల్లికి వందనం కావచ్చు, అదే విధంగా ఉన్నటువంటి ఏదైతే గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదే విధంగా ఉన్నటువంటి ఈ యొక్క అన్నా క్యాంటీన్ చెప్పాలని మా అక్క చెల్లెళ్ళే చెబుతున్నారు. అదే రకంగా స్త్రీ శక్తి ద్వారా ఆర్టీసీ బస్సు కావచ్చు, ప్రతిదీ కూడా ఉచితంగా అని చెప్పిన మాటని తూచా తప్పకుండా ఈ రోజు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మీరు చూస్తే ప్రతి ఒక్క ఆడబిడ్డ ఆనందానికి అవధులు లేవు. ఏదైతే ఈ రోజు కార్యక్రమాలు ఇటు సంక్షేమ అభివృద్ధి అన్ని విషయాల్లో ముందుకు దూసుకుపోతూ ఈ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారికి, నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి వారి ఫోటోలకు ఫలాభిషేకం చేసి మా అక్కలు, చెల్లెళ్ళు, ఆడబిడ్డలు కృతజ్ఞత తెలుపుకోవడం జరిగింది. ఒకటే చెబుతున్నాం, ఈ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం పేదరికంలో ఉన్న ఆడబిడ్డలందరినీ ఆర్థికంగా పరిపుష్ట చేయడం, ప్రతి ఒక్క కుటుంబంలో ఒక ఆంటర్ప్రినర్గా ఆడబిడ్డను తయారు చేయని ఒక ఉక్కు సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగిస్తున్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కీర్తిశేషుల నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడుగా కూటమి అభ్యర్థిగా ఈ రోజు మా ఆడబిడ్డలు ఎవరైతే ఎన్ని రకాలుగా డ్రామాలు ఆడినా ఆశీర్వదించి గెలిపించి ఈ యొక్క సంక్షేమ అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు సదా రుణపడి ఉంటానని తెలియజేస్తూ ముఖ్యమంత్రి వర్యులకు నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ స్త్రీ శక్తి ఈరోజు ప్రతి ఒక్క ఆడకూతురికి ముందు మంచి చేసే విధంగా అన్ని పథకాలు సూపర్ 6 సూపర్ హిట్ అని చెబుతూ ఈ రోజు ముందుకు పోవడం జరుగుతుంది.